మత్స్యకార దినోత్సవ వేడుకలు మన ఎమ్మెల్యే సంజయ్ కుమార్ అన్న చేతుల జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయం. అదేవిధంగా గత పది సంవత్సరాల నుంచి ఎన్ఆర్ఐ పాలసీ గల్ఫ్ బోర్డు కావాలని కష్టపడుతున్నాం. ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టిన విధంగా ఒక జీవో విడుదల చేసి అమౌంట్ కూడా విడుదల చేయడం జరిగింది. మొన్న వేములవాడలో చనిపోయిన కుటుంబాలకు డబ్బులు విడుదల జరిగింది. అదేవిధంగా మన జగిత్యాల జిల్లా తెలంగాణ లోపలనే చాలామంది చనిపోయిన జిల్లా జగిత్యాల జిల్లా. ఆ అమౌంట్ కూడా తొందరగా మన సంజయ్ మన చేతుల మీద తొందరగా విడుదల చేస్తే బాగుంటుందని మా గల్ఫ్ గంగపుత్ర ఐక్యత సంక్షేమ సంఘం ద్వారా కోరుకుంటున్నాం. అదేవిధంగా గల్ఫ్ గంగపుత్ర ఐక్యత సంఘ సంక్షేమ సంఘం సాయినిధి ఫౌండేషన్ పెట్టుకోవడం జరిగింది. మా గంగపుత్రుల పిల్లల కోసం ఈ జగిత్యాల కేంద్రంగా ఒక ఇరవై మూడు ప్లేస్ ఇచ్చినట్టయితే మా పిల్లలకు మేము ఆశలు పెట్టుకొని చదివించుకుంటాం. ఎందుకంటే పిల్లలు చాలామంది డబ్బు లేక చదువుకోలేక రావడానికి కష్టపడుతున్నారు. మా ఫౌండేషన్ ద్వారా మేము ఒక బిల్డింగ్ కట్టుకొని హాస్టల్ వసతులు ఏర్పాటు చేసి మేమే చదివించుకుంటాం. మాకు కొంచెం ప్రభుత్వం ద్వారా ఒక ఇరవై గుంటల ప్లేస్ ఇచ్చినట్లయితే మేము కట్టుకోవడం జరుగుతుంది. జై గంగపుత్ర, జై జై గంగపుత్ర.
లింగంపేటలో చూసుకున్నట్టయితే ఒక ఆరు లక్షల రూపాయలతో సంఘ బిల్డింగ్ కి కేటాయించడం జరిగింది. అదేవిధంగా వాణినగర్ లో దాదాపు పదిహేను ఇరవై లక్షలతో కేటాయించడం జరిగింది. అదేవిధంగా సొసైటీ బిల్డింగ్ కి కూడా ఒక మూడు లక్షలు ఇచ్చి కేటాయించడం జరిగింది. అదేవిధంగా ఈ కాన్స్టిట్యున్సీలో ఎక్కడైతే గంగపుత్రులు ఏదైతే అడిగిర్రో కాదనకుండా ప్రతి సమస్యని క్లియర్ చేస్తూ అతనికి తోచినంత నిధులు కేటాయిస్తూ మన వాళ్లకు అండగా తోడుగా ఉంటుందో సంజయ్ అన్న ఉంటారని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
ఈ యొక్క దేశంలో అత్యధిక సంపదని సృష్టించడంలో మత్స్యకారులు ఈ యొక్క ప్రభుత్వంలో భాగస్వామ్యం ఉన్నారు. ఆ దేశంలోనే కావచ్చు, అలాగే మన రాష్ట్రంలో కావచ్చు. గతంలో మత్స్యకారులకు అనేక నిధులు కేటాయించడం జరిగింది. సార్, మేము ఒకటే, మీరు మీ నుండి ప్రభుత్వానికి తీసుకుపోండి సార్. గతంలో మాకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీతో అనేకమైనటువంటి వాహనాలు అలాగే వలలు ఇవ్వడం జరిగింది. రేపటి రోజున మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి అలాంటి స్కీమ్స్ మత్స్యకారులు పెట్టి ఆదుకోవాలని చెప్పి కోరుతున్నాం సార్. ప్రతి సంవత్సరం అనేక నష్టపోతున్నాం సంపద విషయంలో, వలల విషయంలో. ఎందుకంటే మేము వరదలు కావచ్చు, గోదావరి కావచ్చు, ప్రతిరోజు మేము వలలు వేస్తూ ఉంటాము.
వరద ఎక్కువ వచ్చినప్పుడు లక్ష రూపాయలు పెట్టి కొన్న వరద కావచ్చు, ఆ కొట్టుకుపోయిన దానివల్ల అనేక నష్టాలు పాలవుతున్నాం. దయచేసి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి మాకు ఈ రోజు ప్రపంచ మత్స్యకార దినోత్సవంలో మీరు దృష్టికి తీసుకుపోయి మాకు సబ్సిడీ విషయంలో వరలు కావచ్చు, తెప్పలు కావచ్చు, వెహికల్స్ కావచ్చు సమకూరే విధంగా ప్రభుత్వం కోరాల్సింది మేము ముఖ్యంగా ఇక్కడ నుంచి మేము జగిత్యాల జిల్లా నుంచి కోరుతున్నాం సార్. అలాగే సార్ ఒకటి జగిత్యాల జిల్లాలో ఇన్సూరెన్స్ విషయంలో చూసుకుంటా ఉంటే ఓవరాల్ గా నాలుగు వందల ఇరవై ఏడు రాష్ట్రం మొత్తంలో సార్ రాలేవు సార్. మేము ఫైల్ అనేది ఇప్పుడు భట్టి విక్రమార్క దగ్గర ఉప ముఖ్యమంత్రి గారి దగ్గర ఉన్నది. మనం జగిత్యాల నుంచి మీ ఆధ్వర్యంలో ఇక్కడ నుంచి పవన్ కానీ మేము కానీ అందరం కానీ మీ ఆధ్వర్యంలో మనము అపాయింట్మెంట్ తీసుకుంటే ఇంకా జిల్లా నుంచి మన జిల్లాలో ఇరవై మూడు ఇంకా ఇన్సూరెన్స్ క్లెయిమ్ కానీ ఉన్నాయి కాబట్టి మన ఆధ్వర్యంలో మీ ఆధ్వర్యంలో మన జగిత్యాల జిల్లాతో పాటు మిగిలిన ముప్పై జిల్లాలకు కూడా న్యాయం జరుగుతుందని చెప్పి నేను ఇక్కడ నుంచి ఆశిస్తా ఉన్నాను సార్. మీ ఆధ్వర్యంలో మేము హైదరాబాద్ ఈ ఫైల్ ముంగడు తీసుకునే ప్రయత్నం చేద్దాం sir. Thank you so much ఈ అవకాశం ఇచ్చిన అందరికీ.
ఈరోజు ప్రపంచ మత్స్యకారుల దినోత్సవ సందర్భంలో గల్ఫ్ గంగపుత్ర సంఘం ఆధ్వర్యంలో ఇక్కడ ఒక ఆఫీస్ ఏర్పాటు చేసి ఈరోజు ఈ జెండా ఆవిష్కరణ కార్యక్రమంకి నన్ను ఆహ్వానించిన గంగపుత్ర నాయకులకు, సభ్యులందరికీ, కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. చాలా విషయాలు ఇప్పటివరకు చెప్పారు. గంగపుత్రుల విషయంలో, మత్స్య కార్మికుల విషయంలో సొసైటీలకు పూర్తి స్థాయిలో అధికారాలు ఇచ్చి దాదాపు కొన్ని దశాబ్దాల క్రితం, ఏదో ఐదు పది ఏళ్ళ క్రితం తెలంగాణ వచ్చినాక కాదు, అంతకుముందు భారతదేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత చాలా దశాబ్దాల క్రితమే ఇవన్నీ కూడా సొసైటీలు ఏర్పడ్డాయి. దాంట్లో భాగంగా మన జగిత్యాల ప్రాంత సొసైటీలు ముఖ్యంగా ఎలాంటి పెద్ద ఇబ్బందులు లేకుండా అందరూ కూడా కలిసిమెలిసి ఉంటా ఉన్నారు. ఒకటి రెండు రకాలు నా దృష్టికి వస్తే కూడా నేను చెప్పేది రాజకీయాలకు అతీతంగా అధికారులను ఇన్వాల్వ్ చేయకుండా మీ కుల సంఘ సభ్యులను పెట్టుకొని, మీ సొసైటీ నాయకులు పెట్టుకొని, అవసరమైతే మీ గ్రామంలో మీకు విరుద్ధం ఉంటే మండల నాయకులు పిలుచుకొని, మండల నాయకులు కాకపోతే జిల్లా నాయకులు పిలుచుకొని, కానీ మీరు వచ్చి వేరే వాళ్ళ ముందరికి పోవద్దని చెప్పి ఈ రకంగా ఎప్పటికప్పుడు కూడా సమస్యలు పరిష్కరించారు. దాంతో పాటుగా ఉదాహరణకు మాకు పోయినసారి ఇక్కడ తిప్పలపేట శివార్లో మన సాగర్ చనిపోయాడు. అప్పుడు నేను కూడా పోయింది. వెంటనే ప్రాపర్గా ఆధార్ కార్డు పెట్టి అన్ని పెట్టి అవన్నీ తోటి వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు ఏదైతే రావాలనో అవి వచ్చినాయి. ఇంతకుముందే తమ్ముడు పవన్ చెప్పిండు, జగిత్యాల నియోజకవర్గంలో మత్స్య కార్మికులు ప్రమాదవశాత్తు చనిపోతే ఒకటి కూడా పెండింగ్ లేదు, కానీ జిల్లా వ్యాప్తంగా ఇరవై ఎనిమిది వరకు ఉన్నాయని చెప్పి దురదృష్టకరం. అంటే ఎక్కడికక్కడ కూడా సంఘ నాయకులు వీటిపైన సమిష్టిగా పనిచేయాలి. ఇక్కడ నేను కావచ్చు, మిగతా సంఘ నాయకులు కుటుంబ సభ్యుల్లాగా ఉంటూ ఎప్పుడు ఇట్లాంటి సమస్య వచ్చినా కానీ వెంట వెంటనే ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ అవసరం ఉంటుంది, పోస్ట్ మార్టం సర్టిఫికేట్ అవసరం ఉంటుంది, ఆధార్ కార్డు కరెక్ట్గా పెట్టాలి, నామినీ ఎవరికి ఇవ్వాలనేది కిరికిరి లేకుండా చూడాలి. ఏ ఒక్క దగ్గర ఒకళ్ళు అడ్డం పెట్టినా తల్లి దిక్కు భార్య దిక్కు కొట్లాడితే కథం అయిపోతుంది. కాబట్టి ఈ రకంగా చూసుకోవడం వల్ల ఇక్కడ జగిత్యాలలో మనము ప్రమాదవశాత్తు చనిపోయిన మత్స్య కార్మికులకు వెంటనే వెంటనే ఇచ్చింది. ఇక దాంతోపాటుగా ఈరోజు గల్ఫ్ మన మత్స్య కార్మికుల సంఘ తరఫున తిరుపతి గారు ఇక్కడ ఏర్పాటు చేసింది. చాలా ఏళ్ళ ఏళ్ళకెళ్ళి ముప్పై నలభై ఏళ్ళకెళ్ళి సమస్య ఉండే, చాలాసార్లు వీటి పరిష్కారం కోసం అన్ని ప్రభుత్వాలు పనిచేసినాయి. రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని ప్రభుత్వం మాత్రం ఒక అడుగు ముందరకు పోయి ఇమీడియట్గా ఈ పాలసీ యాక్సెప్ట్ చేసి మన సెప్టెంబర్ పదిహేడు నాడు సెప్టెంబర్ పదిహేడు నాడు జీవో కూడా రిలీజ్ చేసింది. దానికంటే ముందు పూర్తి స్థాయిలో రివ్యూ చేసిన సెప్టెంబర్ పదిహేనవ తేదీ నాడు నేను ఆ రోజు అక్కడ మీటింగ్లో కూడా సెక్రటేరియట్లో పాల్గొనడం జరిగింది. మన నాయకులు మన పొన్నం ప్రభాకర్ గారు మంత్రి గారు, బీసీ సంక్షేమ మంత్రి, అదేవిధంగా వేములవాడ శాసనసభ్యులు, నిజామాబాద్ రూరల్ శాసనసభ్యులు, నేను, ఇతర గల్ఫ్ నాయకులు అందరూ కూడా పాల్గొన్నాం. అదే రోజు డిసైడ్ చేసిండ్రు, డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు తర్వాత చనిపోయిన వారందరూ కూడా ఐదు లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. దాంట్లో భాగంగా ఇవాళ జగిత్యాల జిల్లాకు సంబంధించి ఇరవై ఎనిమిది మందికి వచ్చిన ఒక నలుగురు ఇంతకుముందు నేను చెప్పిన సమస్యలున్నాయి. అంటే ఎవరికి ఇవ్వాలి ఏంటిది అనేది కాగితాలు సరిగా లేక జగిత్యాల నియోజకవర్గానికి సంబంధించి ఎనిమిది మంది ఉన్నాయి. ఆ ఎనిమిది మంది కూడా డబ్బులు రిలీజ్ కాబోతున్నాయి నాలుగు రోజుల్లో. ఈరోజు ప్రొసీడింగ్ కలెక్టరేట్లో అవుతుందని చెప్పి తెలియజేస్తాను. నిన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు వేములవాడ సిరిసిల్ల జిల్లాకు సంబంధించి పదిహేడు మందికి చెక్కులు ఇచ్చిన విషయాన్ని మనం చూసినాం. అదేవిధంగా ఎన్ఆర్ఐ పాలసీ లేకుండే సరిగా ఒక ఎన్ఆర్ఐ సెల్ లేకుండే అది కూడా ఇవాళ ప్రజాభవన్లో హైదరాబాద్ ఏర్పాటు చేసింది. వారానికి రెండు రోజులు చేస్తామన్నారు, మరి అదేమైనా పెంచినా తెలియదు. నేను గతంలో జరిగిన మీటింగ్లో వారానికి రెండు రోజులు మంగళవారం శుక్రవారం అక్కడ ఆఫీస్ నడుస్తూ ఉంది. ఎక్కడైనా ఎవరైనా చిక్కుకున్నా కానీ, కేసులలో ఇరుక్కున్నా కానీ, అనారోగ్యంతో బాధపడి అక్కడ ఉన్నా కానీ మనం ఇక్కడ ప్రభుత్వం తెలియజేస్తే ప్రభుత్వం ఎంబాసీ తోటి మాట్లాడి ఇక్కడ అక్కడ మాట్లాడి తప్పకుండా అన్ని విధాలా సహకరిస్తానని చెప్పి తెలియజేస్తూ ఈరోజు ఈ మంచి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించారు. మీ అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు. ప్రవీణ్ గారు ఇంకా కొన్ని విషయాలు చెప్పారు. గతంలో మనం మోపేళ్ళు అవన్నీ ఇచ్చామని మనం మీ అందరు తెలుసు. ఇవన్నీ కూడా ఉట్టినే కాదు, సంపద సృష్టించాలి, గంగపుత్రులకు సహాయం చేయాలని మనం కార్పొరేషన్ లోన్ తీసుకుని ఇచ్చిన డబ్బులు, కార్పొరేషన్ లోన్ తీసుకుని ఇచ్చిన డబ్బులు, సో వాటన్నిటికి కూడా పేమెంట్ ఈ ప్రభుత్వం చేయాల్సి వస్తూ ఉన్నది. ఈ ప్రభుత్వం ఏం చేస్తలేదు అనుకోవద్దు, వాటన్నిటికీ విత్తి అసలు కట్టడం మొదలైపోయింది కార్యక్రమం. కాబట్టి వీటితో పాటు మళ్ళీ ఎప్పుడు కొద్ది ఆర్థిక వెసులుబాటు ఉన్నా కానీ మళ్ళీ కూడా ఇచ్చే విధంగా నా వంతుగా ప్రయత్నం చేస్తానని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.